ఈరోజు రాశి ఫలాలు నవంబర్ మూడు. మీనం రాశి. హాయ్ మీనం రాశివారి, ఈరోజు మీకోసం కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకుందాం. మీ ఎమోషనల్ వైపు పడే దృష్టి ఉండబోయింది కాబట్టి మీ ఆతృత కొంత తగ్గే అవకాశం ఉంది. ప్రేమ విషయంలో ఈరోజు మీకు సహనం గొప్పగా పనిచేస్తుంది. కుటుంబంతో కొద్ది రోజుల క్రితమే జరిగిన చిన్న విభేదాలు మీరు పరిష్కరించుకోగలరు. ముఖ్యంగా మాటలతో కాదు, గుండెతో మాట్లాడటమే పనికిరావచ్చు. వృత్తిలో కొత్త అవకాశాలు ఎదురవ్వచ్చు. కానీ సంభ్రమానికి వస్తే అందుకు కావలసింది ఇంపార్టెంట్ నీడ్స్ మీద ఫోకస్ చేయడం. ఆర్థికంగా అదనపు ఖర్చులు వస్తే జాగ్రత్తగా ఆలోచించండి, అవాంతరాలు రావచ్చు. ఆరోగ్యంగా గుండె సంబంధమైన సమస్యలు వచ్చి వేధించవచ్చు. రోజంతా ఒత్తిడిని పోగొట్టుకోవడానికి చిన్న ప్రాణాయామం చేయండి, మైండ్ రిలాక్స్ అవుతుంది. మానసికంగా కాస్త ఒత్తిడి ఉంటే నేరుగా మాట బయటపెట్టడం కలిసి వెళ్లే సురక్షిత మార్గం. మిగిలిన రోజులు మీ ప్రగతికి దారితీస్తాయి. కష్టాల్లో తలించకపోండి, ప్రతిరోజూ కొత్త అవకాశం అని భావించండి, అప్పుడు ఇరుక్కుపోతారు. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు గణేష్ స్వామి. శుభరంగు గులాబీ. శుభ సంఖ్య ఏడు. ఈరోజు మీకు జరిగే అవకాశం ఉన్న విషయం కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టటం లేదా వర్క్లో క్లారిటీ సాధించడం. అప్పుడే మీరు మీ కలల దిశలో మరింత బలంగా నడిచే రోజే ఇది. ఛాలెంజెస్ వచ్చినా మీరు ఎప్పుడూ లయలో ఉంటారని విశ్వాసం పెట్టుకోండి. ఇక ముందుకు.